ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri junior civil judge Vishnuvarma ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని కోర్టు ఆవరణంలో న్యాయ విజ్ఞాన చైతన్య సదస్సు జరిగింది. సీనియర్ సిటిజన్ 2007 యాక్ట్తో పాటు పలు విషయాలపై జూనియర్ సివిల్ జడ్జి విష్ణువర్మ వివరించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు, పోలీసులు ఉన్నారు.
నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి వారి యొక్క బాగోగులు కూడా ఈ సమాజంలో చూడాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఆ చట్టాలను తీసుకుని రావడం జరుగుతుంది. ఆల్రెడీ వేణు గారు చెప్పినట్లు కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా నుంచి లేటెస్ట్ 2007 సీనియర్ సిటిజన్ మెయింటెనెన్స్ యాక్ట్ దగ్గర వరకు గవర్నమెంట్ కానీ జుడిషియరీ కానీ చాలా స్కీమ్స్ తీసుకొచ్చారు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు రైల్వేస్లో కానీ రైల్వే టికెట్స్ బుక్ చేసుకోవాలన్నా కానీ, లేదు మన కోర్టుకు వస్తే కూడా ఒక సీనియర్ సిటిజన్ ఒక కేసు వేశారంటే వాళ్ళకి ప్రిఫరెన్స్ చేయాలని ఒక రూల్ ఉంది. ఒకవేళ 60 సంవత్సరాలు దాటి ఉన్న ఒక వ్యక్తి కేసు వేశారంటే వాళ్ళ కేసుకి ప్రిఫరెన్స్ ఇచ్చి ముందు వాళ్ళ కేసుని మనం పరిష్కరించాలనే ఒక ఆదేశాలు కూడా మాకు ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా ఒకవేళ అది జరగని పక్షంలో మీరు ఒక అర్జీ మూల్యంగా మాకు రాసిచ్చారంటే మేము డెఫినెట్గా దాన్ని తనిఖీ చేసి మీ కేసును తొందరగా పరిష్కరించే అవకాశానికి తీసుకొస్తాం. సీనియర్ సిటిజన్ యాక్ట్ 2007కి వచ్చామంటే ఇప్పుడు చాలామంది పిల్లలు వాళ్ళని తల్లిదండ్రులు సీనియర్ సిటిజన్గా ఉన్నప్పుడు ఏదో ఒక మాయ మాటలు చెప్పో లేదు మరొక రూపంలోనో, ఇప్పుడు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు, ఒక్కరు వాళ్ళని చూసుకునేలాగా యాక్షన్ చేసే ఏదో ఒకటి వాళ్ళపైన ఆస్తి అంతా కూడా గిఫ్ట్ మూలంగానో సెటిల్మెంట్ మూలంగానో తీసుకోవడం జరుగుతుంటుంది. ఆ విధంగా మన దగ్గర కూడా 2-3 కేసులు ఉన్నాయి. అట్లా చేసుకున్నప్పుడు ఒకవేళ గిఫ్ట్ కానీ సెటిల్మెంట్ డీడ్ కానీ లేదు ఇంకో డీడ్ కానీ విల్లు కానీ ఏదో ఒకటి తీసుకున్న తర్వాత వాళ్ళని నిర్లక్ష్యం చేశారంటే ఆ గిఫ్ట్ని సెటిల్మెంట్ని లేదో విల్లునో లేదో మరో డీడ్నో క్యాన్సిల్ చేసే అధికారం డిస్టిక్ మ్యాజిస్ట్రేట్ గారికి ఇవ్వడం జరిగింది. డిస్టిక్ మ్యాజిస్ట్రేట్ అంటే డిస్టిక్ కలెక్టర్ గారు. సో మీరు ఒకవేళ ఆ విధంగా మా చట్టం ఏం చెప్తుందంటే డైరెక్ట్గా దాన్ని క్యాన్సిల్ చేసే అధికారం ఇచ్చేసింది డిస్టిక్ కలెక్టర్కి. ఒకవేళ అట్లా చేసినప్పుడు వాళ్ళని అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్ చేసో లేదో మిస్రిప్రజెంట్ చేసో ఆ డీడ్ రాసుకున్నట్లుగా పరిగణలో తీసుకొని దాన్ని క్యాన్సిల్ చేయమని చెప్పి డిస్టిక్ మ్యాజిస్ట్రేట్ గారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒకవేళ అట్లా ఏదైనా జరిగింటే గిఫ్ట్ డీడ్లు కానీ సెటిల్మెంట్ డీడ్లు కానీ రాసుకున్న తర్వాత చూసుకున్న పక్షంలో మీరు డైరెక్ట్గా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక అర్జీ ఇచ్చారంటే డెఫినెట్గా దాన్ని ఎంక్వైరీ చేసి ఆ సెటిల్మెంట్ డీడ్ని కానీ గిఫ్ట్ డీడ్ని కానీ క్యాన్సిల్ చేస్తారు ఆ చట్టం ప్రకారం. ఒకవేళ అట్లా కాని పక్షంలో ఆ ప్రాపర్టీ నుంచి వచ్చే ఇన్కమ్ని మీకు మెయింటెనెన్స్గా ఇవ్వమని చెప్పి ఆర్డర్ పాస్ చేసే అధికారం కూడా డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ కలదు. డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ అంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు. ఒకవేళ అది మీరు అంత దూరం వెళ్ళలేనంటే ఇక్కడ మండల్ రాజేష్ గారు చెప్పినట్లు కానీ మన సిఐ గారు చెప్పినట్లు కానీ మండల్ సర్వీస్ అథారిటీకి వచ్చారంటే అక్కడ ఒక అర్జీ ఇచ్చినప్పుడంటే వాటిని మేము తీసుకొని దాన్ని పరిశీలించి మాకున్న పవర్ ప్రకారం కూడా మేము ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. సో మీరందరూ కూడా ఈ సీనియర్ సిటిజన్స్ ఉన్న హక్కులు అవి తెలుసుకోవాలని ఆశిస్తున్నాను.